ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల నిబంధనలు అయితే సడలించినట్లు సమాచారం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ నిబంధనలను ప్రభుత్వం సడలించింది. పట్టణ ప్రాంతాల్లో ఇళ్లు నిర్మించుకోవాలంటే లబ్ధిదారులకు సవాళ్లు ఎదురవుతున్నాయి. అందుబాటులో ఉన్న స్థలంలో ఇంటి నిర్మాణం చేపడతామని చెబుతున్న నిబంధనలు అందుకు ఒప్పుకోవడం లేదు. దీంతో చాలామంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు గమనించిన ప్రభుత్వం తాజాగా పట్టణ ప్రాంతాల్లో నిబంధనలకు అనుగుణంగా ఇంటి నిర్మాణ స్థలం అనువుగా లేకున్నా G+1గా నిర్మించుకోవచ్చని నిబంధనలు అయితే సడలించింది. దీంతో పురపాలకల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో పురోగతి సాధించడానికి అవకాశం ఉందని హౌసింగ్ అధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు. దరఖాస్తులపై స్పష్టత రావాల్సి ఉంది. పురపాలికల్లో G+1 ఇళ్ల నిర్మాణం ప్రభుత్వం నుంచి తాజా అనుమతులు లభిస్తాయని తెలుసుకున్న పేదలు సొంతింటి కల నెరవేరుతుందని ఆశతో ఉన్నారు. సడలించిన నిబంధనల ప్రకారం పురపాలికల్లో కొత్తగా దరఖాస్తులు తీసుకొని అవకాశం కల్పిస్తారా, లేక పాత దరఖాస్తులు తిరస్కరించిన వాటికి అనుమతులు ఇస్తారా, మంజూరు చేస్తారా లేదా అన్న విషయంపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది.